హాయ్ అండి, నేను ఈరోజు మీకు చెప్పబోయే స్కీమ్ ఏంటంటే మైనారిటీస్కి సంబంధించిన ఎకనామిక్ సపోర్ట్ గురించి. ఈ స్కీమ్ మనకి ఏప్రిల్ 25 నుంచి స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది మనకి ఇంకా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు మనం స్కీమ్ గురించి ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అంటే ఏంటంటే స్కీమ్ యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా అప్లై చేయాలి, అదేవిధంగా ఎలిజిబుల్ అయిన వాళ్ళకి గవర్నమెంట్ ఎంతవరకు ఆర్థిక సహాయం చేస్తుంది అనే విషయాలు. ఈ స్కీమ్ దేనికి సంబంధించిందంటే అండి, మనకి అగ్రికల్చరు, ట్రాన్స్పోర్టు, ఇండస్ట్రీసు, సర్వీసు, అదేవిధంగా బిజినెస్ సెక్టార్స్కి సంబంధించి స్వయం ఉపాధికి సంబంధించిన స్కీమ్ అన్నమాట. ఇప్పుడు ఒకసారి ఇక్కడ చూస్తే మనకి డిఫరెంట్ స్లాబ్స్ ఉన్నాయి. ఏది స్లాబ్ 1, 2, 3, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ స్కీమ్స్. దీంట్లో ఏంటంటే మనం ఏది తీసుకున్నా కూడా మనం పెట్టిన యూనిట్ కాస్ట్లో 50% వరకు కూడా సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు ఒకసారి చూడండి, స్లాబ్ 1లో ఏంటి, మనకి మనం పెట్టే యూనిట్ కాస్ట్ అనేది 1 lakh వరకు ఉండాలి. అప్పుడు ఏంటంటే మనకి 50% అంటే ఎంత, 50,000 వరకు కూడా మనకి సబ్సిడీ అనేది వస్తుంది. అదేవిధంగా స్లాబ్ 2లో మనం పెట్టే యూనిట్ కాస్ట్ అనేది 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు ఉంటే వీళ్ళు ఇచ్చే సబ్సిడీ ఎంతంటే 1,25,000 వరకు కూడా వీళ్ళకి ఇస్తారు 50%. అదేవిధంగా లేదంటే 1,25,000 వరకు వస్తుంది. అదేవిధంగా స్లాబ్ 3లో ఏంటంటే 3 లక్షల నుంచి 5 లక్షల వరకు యూనిట్ కాస్ట్ ఉంటుంది. దాంట్లో ఏంటి మనకి 50% అంటే 2 లక్షల వరకు కూడా యూనిట్ కాస్ట్ వస్తుంది. ఇంకా మనకి బీఫార్మసీ, డిఫార్మసీకి సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్షిప్ స్కీమ్స్లో ఏంటంటే వాళ్ళు పెట్టే యూనిట్ కాస్ట్ ఏదైతే ఉందో 5 లక్షల నుంచి 8 లక్షల వరకు, దాంట్లో వాళ్ళకి 50% వరకు సబ్సిడీ వస్తుంది. వాళ్ళు ఆ మధ్యలో ఎంతైనా పెట్టండి, ఈ విధంగా మనకి సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు మనం ఈ స్కీమ్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటో చూద్దాం. మనం ఫస్ట్ ఏంటంటే ఆ పర్సన్ అనే వాళ్ళు ఎవరైతే మనకి స్కీమ్ అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు మైనారిటీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు అయి ఉండాలి. మైనారిటీ కమ్యూనిటీస్ అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, సిక్కులు, బుద్ధిస్టులు, జైన్లు, పార్సీస్. అదేవిధంగా వీళ్ళు కేవలం ఏపీకి మాత్రమే చెందిన వాళ్ళు అయి ఉండాలి. వాళ్ళ వయసు 21 నుంచి 55 సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. వీళ్ళ యొక్క సంవత్సరాదాయం అనేది పల్లెటూరులో అయితే 1.5 లక్షల లోపు, పట్టణాల్లో 2 లక్షలు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి.
ఈ స్కీమ్ని ఎవరికి వాళ్ళు సొంతంగా అయినా అప్లై చేసుకోవచ్చు, లేదు సచివాలయానికి వెళ్ళి చేయించవచ్చు, లేదంటే మీ సేవకి వెళ్ళైనా చేయించవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకి సొంతంగా ఎవరైతే వాళ్ళకి వాళ్ళు అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఏపీ OBMMS అని టైప్ చేస్తే ఇదిగోండి ఇలాగ ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ చేయగానే మనకి ఇలా స్క్రీన్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, క్లిక్ here to register అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి రిజిస్ట్రేషన్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ అయిన పేజ్లో ఏంటంటే మనం ఆ పర్సనల్కి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అంటే పేరు, ఆధార్, ఫోన్ నెంబరు ఇవన్నీ ఎంటర్ చేసి రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఫర్ లాగిన్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్ పేజ్లో ఇంతకుముందు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకుంటారో ఆ డీటెయిల్స్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్లికేషన్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న స్కీమ్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ అప్లికేషన్స్ అన్నీ మళ్ళీ ఎంపీడీఓ గారు మనకి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసేటప్పుడు అప్లికేషన్ అనేది కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. ఇవి ఈ స్కీమ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇవి కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe and share. Thank you for watching.